స్వర్గలక్ష్మి సిద్ధించడానికి మనిషి ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవలసినటువంటి కొన్ని కొన్ని మంచి గుణములు, చేయవలసిన మంచి పనులు, ఉత్తమమైనటువంటి తపస్సు చేయడం, గురువుల యొక్క శుశ్రూష చేయడం, గురువులను గౌరవించడం, గొప్ప పాండిత్యం కలిగి ఉండి కూడా ఏ విధమైనటువంటి దానాన్ని స్వీకరించడానికి ఇష్టపడకపోవడం, పరవనితా సంగమము సంగమము ఎన్నడూ కోరకుండా ఉండడం, ఎవరైనా తనని ఆశ్రయిస్తే అటువంటి వారికి బంగారు వస్త్రాలు, మందిరాలు, అన్నపానీయాలు, దీనులకు ఆశ్రయము ఇటువంటివి ఇవ్వగలగడం, శక్తి కలిగితే ఇవ్వగలగడం, లేదా శక్తి కలిగినంత వరకు ఆదుకోగలగడం, హింసని మాని అహింసా విధానంతో జీవితాన్ని గడపగలగడం, ఇవన్నీ కూడా స్వర్గలక్ష్మి సిద్ధించడానికి కారణములు అని పెద్దలు చెప్తారు ధర్మరాజా. అట్లాగే కొన్ని కొన్నింటిని ఏ కారణము చేత కూడా అలవాటు చేసుకోకుండా ఉండాలి. అవి ఏవి అంటే రచ్చ చావిడి, అంటే పది మంది కూర్చుని గ్రామ సమస్యలు, ఆ వీధి సమస్యలు ఇట్లాంటివి మాట్లాడుకునేటటువంటి చిన్ని చిన్ని మందిరములు ఉంటాయి. అవి తోట, బావి, చలిపందిరి ఇటువంటివి కల్పించడం. అంటే పది మందికి ఉపకారం చేయడం కోసం అని చెప్పి ఒక బావి తవ్వడం, ఒక తోట ఒకటి ఏర్పాటు చేసి ఆ తోట మీద వచ్చినటువంటి ఫలసాయము పది మందికి అందేలా ఏర్పాటు చేయడం, రచ్చసావిడి ఏర్పాటు చేయడం, చలిపందిరి ఏర్పాటు చేసి బాటసారులకు మంచినీళ్ళు, మజ్జిగ అటువంటివి కల్పించడం. అలాగే భయంలో ఉన్నటువంటి వాళ్ళని రక్షించడం, కన్యలను, గోవులను, వాహనాలను, దాసదాసీ జనాన్ని యోగ్యులైనటువంటి వారికి కల్పించడం. అంటే గృహస్థాశ్రమ ప్రవేశం చేద్దామనుకున్న వాడికి యోగ్యుడైనటువంటి కన్య ఎక్కడ ఉందో చెప్పి ఆయన గృహస్థాశ్రమంలో ప్రవేశించి చక్కగా వాళ్ళ దాంపత్య జీవితం ధర్మార్థ కామమోక్షములనేటటువంటి చతుర్విధ పురుషార్థములు పొందడానికి వీలుగా తాను చెయ్యగలిగినటువంటి సహకారం చెయ్యడం. అట్లాగే స్నేహితులను, బంధువులను రక్షించడం, పెక్కుమంది కొరకు అంటే చాలామంది కోసం చేసేటటువంటి ఒక మంచి పనికి తన వంతు ధన సహాయం, అది ఎంతైనా కానివ్వండి, తన వంతు చేయగలిగినటువంటి ధన సహాయం చెయ్యడం. ఇప్పుడు ఆ కార్యం వల్ల ఏమవుతుంది అంటే అందరికీ, వీరికి వారికి అని కాకుండా అందరికీ కూడా ఉపకారం జరిగేటటువంటి కార్యక్రమాలు ఏవి ఉంటాయో, ఏదో ఒక ఊరి నుంచి ఒక ఊరికి తీసుకెళ్లేటటువంటి వాహనముల కొరకు ఎదురు చూసేటటువంటి ప్రయాణికులు ఎండాకాలంలో ఇబ్బంది పడకుండా నిర్మించేటటువంటి విశ్రాంతి స్థానం అందరికీ ఉపయుక్తం. అటువంటిది నిర్మాణం చెయ్యాలి అని కోరుకున్నప్పుడు దానికి సహకారం చెయ్యడం, అటువంటి పనులు ఏవి ఉంటాయో అవి. దుర్మార్ దుర్మార్గవర్తనంలో అంటే ప్రవర్తన యందు దుర్మార్గ బుద్ధితో ప్రవర్తించకుండా ఉండడం ఏవి ఉన్నాయో అవి స్వర్గప్రాప్తికి నిచ్చెనల వంటివి. ఈ గుణములు అలవరుచుకున్నవాడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ స్వర్గలోకాన్ని చేరుతాడు. అంటే భీష్మాచార్యుల వారు చెప్పినటువంటిది నిజానికి సామాజిక కర్తవ్యము, ప్రతి వ్యక్తి చేయవలసినటువంటి మంచి పనులు. నేను ఏం చెయ్యొచ్చు అని ఆలోచించే లక్షణం ఉన్న వాళ్ళందరికీ కూడా చేయవలసినటువంటి మంచి పనుల యొక్క జాబితానంతటినీ కూడా భీష్మాచార్యుల వారు అందచేస్తున్నారు. కాబట్టి ఇటువంటి మంచి గుణములను అలవాటు చేసుకోవడం ప్రతి మనిషి యొక్క కర్తవ్యం. తద్వారా స్వర్గలోక స్వర్గలోక సోపానములను అధిరోహించినట్టే. ఓ ధర్మరాజా, ఈ ఉత్తమ గుణములను ప్రతివాడు ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవాలి అని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి ప్రబోధం చేశారు. ధర్మరాజు గారు తర్వాత ఏమడిగారు, భీష్మాచార్యుల వారు ఏం చెప్పారు అన్న విషయాల్ని శ్రీకృష్ణ పరమాత్మ నా చేత పలికించినంత మేర మళ్ళీ తిరిగి మనం కలుసుకున్నప్పుడు ప్రవచనంలో తెలియచేస్తాను.